హాయ్ హలో ఎవరివన్, నేను మీ శ్రీనివాస్. భారతదేశం ఆలయాల నిలయం. ఇక్కడ ఒక్కొక్క దేవాలయానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా తమిళనాడులో ఉన్నన్ని దేవాలయాలు మరెక్కడా ఉండవు. అందులోనూ Kumbakonam లో ప్రతి వీధికి ఒక్కొక్క దేవాలయం ఉంటుంది. ప్రతి దేవాలయం కూడా పురాణాల్లోని ఏదో ఒక ఘట్టంతో ముడిపడి ఉంటుంది. ఆ కథలు వినడానికి, చదవటానికి కూడా చాలా ఆసక్తికరంగా ఉంటాయి. అందులో భాగంగా ఈరోజు శ్రీనివాసులు ఇల్లరికపు అల్లుడైన ప్రాంతం, అక్కడి స్థల పురాణం, ఆలయ ప్రాధాన్యత మీకోసం. ఈ దేవాలయం కూడా తమిళనాడులోని ప్రముఖ ధార్మిక పట్టణంగా పేరుగాంచిన Kumbakonam లోనే ఉంది. భృగు మహర్షి ఒకసారి త్రిమూర్తుల సందర్శనార్థం మొదట సత్యలోకానికి వెళ్ళి భంగపడతాడు. దీనితో బ్రహ్మకు దేవాలయాలు ఉండకూడదని శపిస్తాడు. అటుపై కైలాసానికి వెళ్ళి అక్కడ కూడా భంగపడతాడు. దీంతో శివుడికి కేవలం లింగరూపంలో మాత్రమే ప్ర పూజలు ఉండాలని శాపం పెడతాడు. చివరగా భృగు మహర్షి వైకుంఠానికి వెళ్ళి అక్కడ కూడా అవమానం పాలవుతాడు. దీంతో కోపం పట్టలేక విష్ణువు వక్షస్థలాన్ని తంతాడు. ఈ ఘటనతో లక్ష్మీదేవికి తీవ్ర కోపం వస్తుంది. తాను కొలువై ఉన్న విష్ణువు వక్షస్థలాన్ని తన్ని ఆ ప్రాంతాన్ని అపవిత్రం చేశాడని భృగు మహర్షిపై లక్ష్మీదేవికి తీవ్ర కోపంతో ఉంటుంది. విష్ణువు ఆ భృగు మహర్షి కాళ్ళు ఒత్తే నెపంతో ఆయన అరికాలిలో ఉన్న కంటిని చిదిమేస్తాడు. దీంతో ఆ మహర్షి ఆగ్రహం తప్పిపోయి చేసిన తప్పుకు తీవ్రంగా కుమిలిపోతాడు. లక్ష్మీదేవి తన కూతురుగా జన్మించాలని, ఆమెకు సేవలు చేసి చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం చేసుకుంటానని వేడుకుంటాడు. హేమఋషిగా జన్మిస్తాడు. లక్ష్మీదేవి కూడా అంగీకరిస్తుంది. ఆ భృగు మహర్షి భూలోకంలో హేమఋషిగా జన్మిస్తాడు. ఆయన Kumbakonam దగ్గరలోని పొట్రుమర్రి తటాకం వద్ద తపస్సు చేస్తూ ఉంటాడు. ఈ క్రమంలోనే లక్ష్మీదేవి తటాకంలో తామర పూల మధ్య నుంచి ఉద్భవిస్తుంది. దీంతో హేమఋషి ఆమెను స్వీకరించి కోమలాంబల్ అని పేరు పెడతాడు. తండ్రి వలె అన్ని సేవలు చేస్తాడు. ఇక యుక్త వయస్సు రాగానే ఆమెకు వరుడిని వెతకడం ప్రారంభిస్తాడు. ఇదిలా ఉండగా లక్ష్మీదేవిని వెతుక్కుంటూ వచ్చిన శ్రీనివాసుడికి ప్రస్తుతం సారంగపాణి దేవాలయం ఉన్న చోట కోమలాంబల్ కనిపిస్తుంది. ఆమె లక్ష్మీదేవిగా గుర్తించిన శ్రీనివాసుడు ఆమెను ఉడికించాలనే ఉద్దేశంతో భూపొరల్లో కొద్దిసేపు దాక్కుంటాడు. అలా దాక్కున్న శ్రీనివాసుడిని ప్రస్తుతం పాతాళ శ్రీనివాసుడి పేరుతో కొలుస్తున్నారు. ఆ పైన ఉన్నదే సారంగపాణి ఆలయం. ఇక అమ్మవారు ఇక్కడ తటాకంలో పుట్టింది కాబట్టి లక్ష్మీదేవి పుట్టినిల్లు ఇదే. ఈయన భక్తులు ఆలయం నుంచి కొంచెం కిందకి వెళ్ళి చూడాల్సి ఉంటుంది.
అయితే వైకుంఠం నుంచి విష్ణువు ఇక్కడికి వచ్చి అమ్మవారిని వివాహం చేసుకున్నాడు. అటు తర్వాత స్వామివారు ఇక్కడే ఉండిపోయాడు. అంటే ఇల్లరికపు అల్లుడన్నమాట. అందుకే ఇక్కడ అమ్మవారిదే పై చెయ్యి, మొదటి పూజ ఆవిడికే చేస్తారు. ఇక ఇల్లరికపు అల్లుడిని తమిళంలో వీట్టోడు మాపిల్లై అంటారు. అందువల్లే సారంగపాణిని తమిళ భక్తులు వీట్టోడు మాపిల్లై అని పిలుస్తుంటారు. ఇక్కడ స్వామివారు పడుకున్న స్థితిలో నుంచి కొంచెం పైకి లేచిన స్థితిలో ఉంటారు. దీనిని ఉద్దాన శయన భంగిమ అని అంటారు. ఇటువంటి స్థితిలో విష్ణువు విగ్రహం ప్రపంచంలో ఇదొక్కటే. ఇందుకు సంబంధించిన పురాణ కథనం కూడా ఒకటి ఉంది. అల్వారుల్లో ఒకరైన తిరుమలాలేశ్వర్ స్వామిని సందర్శించి స్తుతిస్తాడు. భక్తుడిని ఆదరించడానికి అన్నట్లు పవలించిన స్థితిలో ఉన్న స్వామి కొంచెం పైకి లేస్తాడు. ఆ భంగిమలో స్వామిని చూసి మైమర్చిపోయిన తిరుమలలేశ్వర్ ఆ స్థితిలోనే భక్తులను కరుణించమని కోరుతాడు. అందువల్లే ఇక్కడ స్వామివారు ఉద్దాయ ఉద్దానశయన భంగిమలో భక్తులకు దర్శనమిస్తాడని చెప్తారు. స్వామివారు వైకుంఠం నుంచి భూలోకంలోకి వచ్చే సమయంలో ఏనుగులు గుర్రాలు కట్టిన రథంలో వచ్చాడు. అందువల్లే సారంగపాణి ఆలయం ఏనుగులు గుర్రాలు లాగుతున్న రథంలో ఆకారంలో ఉంటుంది. ఇక రథానికి రెండు ద్వారాలు ఉంటాయి కాబట్టి ఈ ఆలయానికి కూడా రెండు ద్వారాలు ఉన్నాయి. అదేవిధంగా వైకుంఠం నుంచి వచ్చిన స్వామివారు భూలోకానికి వచ్చే సమయంలో ధనుర్బాణాలు ధరించి వచ్చాడు. దీంతో ఆ ఆలయంలోని మూల విరాట్టుతో పాటు ఉత్సవమూర్తి విగ్రహానికి కూడా ధనుర్బాణాలు ఉంటాయి. అందువల్లే ఇక్కడ ఉన్న సారంగ స్వామివారిని సారంగపాణి అని అంటారు. ఇదండి సారంగపాణి ఆలయం గురించి చరిత్ర చెప్తున్న నిజాలు. ఇప్పుడు మనం చెప్పుకోవాల్సిన ఇంకొక ఆలయం Kumbakonam లోనే ఉన్న కుంభేశ్వర ఆలయం. కుంభేశ్వర ఆలయం పేరు మీదుగానే Kumbakonam కి ఆ పేరు వచ్చిందంట. కుంభేశ్వర ఆలయాన్నే ఆది కుంభేశ్వర ఆలయం అని కూడా అంటారు. ఇక్కడ ప్రధాన దైవం లింగ రూపంలో ఉన్న పరమశివుడు. మిగిలిన శివలింగాలతో పోలిస్తే ఇక్కడ శివలింగం చాలా భిన్నంగా ఉంటుంది. అంటే ఒక కలస ఆకారంలో, పక్కాగా చెప్పాలంటే కూజ ఆకారంలో ఉంటుంది. ఈ శివలింగం ఉన్న ఆలయ ప్రాంగణంలోనే పార్వతీదేవి ఆలయం కూడా ఉంటుంది. ఇక్కడ అమ్మవారిని మంగళనాయకి అని అంటారు. ఆ తూర్పు గోపురం పదకొండు అంతస్తులతో నూట ఇరవై ఎనిమిది అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ కారిడార్ ఉంది చూసారా, దీని పొడవు మూడు వందల ముప్పై అడుగులు, వెడల్పు పదిహేను అడుగులు. రాజగోపురం నుంచి ఆలయం దాకా ఉంటుంది ఈ కారిడార్. దీనిలో చాలా స్తంభాలు శిల్పకళతో కూడి ఉంటాయి. ఈ కారిడార్లు, మండపాలు వివిధ శిల్పాలతో విరజిల్లుతున్నాయి.
ప్రదక్షిణ మార్గంలో అయితే శివలింగాలు, నాయన్మార్లు, వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు ఇలా చాలా దేవతామూర్తులను అయితే మాత్రం ప్రతిష్ఠించారు. ముఖ్య ఆలయంలో కుంభేశ్వరుని లింగం మామూలుగా మనం చూసే శివలింగాల కన్నా కొంచెం భిన్నంగా ఉంటుంది. కింద వెడల్పుగా ఉన్న శివలింగం పైకి వెళ్ళేసరికి మాత్రం కూజమూతిలాగా సన్నగా ఉంటుంది. అమృత కలశం ఆకారం అని భావిస్తారు. అమృతం ఇసుకతో కలిసిన లింగం కనుక దీనికి అభిషేకాలు ఉండవు. అమ్మవారు మంగళనాయకికి పక్కనే ప్రత్యేక ఆలయం ఉంది. యాభై ఒకటి శక్తిపీఠాలలో మొదటి పీఠం అంటారు దీన్ని. ఈ ఆలయానికి ప్రతి ఏప్రిల్ మే నెలలో సప్తాస్థానం అని ఒక పూజ జరుగుతుంది. ఇందులో స్వామి అమ్మవారు ఇరవై కిలోమీటర్లలో ఉన్న ఏడు క్షేత్రాలను అయితే సందర్శిస్తారంట. స్వామి కళ్యాణం, తిరుమంజనం, ఆడిపూరం వగైరా ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయి. అయితే Kumbakonam ఎలా చేరుకోవాలి? మొదటగా మనం చెన్నై చేరుకున్న తర్వాత చెన్నై నుంచి డైరెక్ట్గా చిదంబరం వెళ్ళిపోవచ్చు. చిదంబరం నుంచి Kumbakonam కి రెగ్యులర్ బస్సెస్ అయితే ఉంటాయి. ఒకవేళ మీరు Kumbakonam కి బస్సు మిస్ అయినా కూడా మైలదుతురాయ్ అనే ఒక ఊరు ఉంటుంది. ఆ ఊరు వరకు కుంభ చిదంబరం నుంచి బస్సులో వచ్చేసి అక్కడి నుంచి మైలదుతురాయ్ నుంచి తంజావూరు వెళ్ళే బస్సులు ఉంటాయి. తంజావూరు వెళ్ళే బస్సుల్లో ఒక వన్ అవర్ జర్నీకి Kumbakonam చేరుకోవచ్చు. మనం Kumbakonam చేరుకున్న తర్వాత బస్ స్టాండ్ దగ్గరే చాలా వరకు లాడ్జ్లు ఉంటాయి. ఏదో ఒక లాడ్జ్లో రూమ్ తీసుకొని ఫ్రెష్ అయిపోయి అక్కడి నుంచి మనం ఆటో బుక్ చేసుకుంటే ఆటోల్లో మనకి చాలా వరకు ఆలయాలన్నీ తిప్పేస్తారు. మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఫస్ట్ సారంగపాణి ఆలయానికి వెళ్ళిపోండి. సారంగపాణి ఆలయం దర్శనం చేసుకున్న తర్వాత సారంగపాణి ఆలయం నుంచి పక్కనే హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకి కుంభేశ్వర ఆలయం ఉంటుంది. కాకపోతే మనకి దారి తెలియదు కాబట్టి మనం మళ్ళీ ఆటో మాట్లాడుకోవాలి. నేనైతే Kumbakonam లో ఉన్న అన్ని ఆలయాలు చూడలేదు, ఎందుకంటే నాకు అంత టైం అయితే నేను కేటాయించలేదు. నేను ఇక్కడి నుంచి తంజావూరు వెళ్ళిపోవాలని ఓన్లీ రెండు ఆలయాలు మాత్రమే దర్శించాను. అది కూడా సారంగపాణి ఆలయం, కుంభేశ్వర ఆలయం. మీకు ఈ రెండు ఆలయాల గురించి కంప్లీట్ లిస్ట్ అయితే నేను చెప్పాను కదా. మనం